Kotla అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే కోట్ల అంటున్న డోన్ నియోజకవర్గ ప్రజలు. అభివృద్ధి ఆయుధంగా అంటూ ముందుకు సాగుతున్న డోన్ నియోజకవర్గం గ్రామీణ అభివృద్ధి పనులు. పవిత్ర క్షేత్రంగా ప్రసిద్ధి చెందిన శ్రీ మద్దిలేటి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం వెలిసిన బేతంచెర్ల మండలం రంగాపురం గ్రామంలో డోన్ నియోజకవర్గంలోని అత్యధికంగా ముప్పై ఐదు లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్ల నిర్మాణం. బేతంచెర్ల మండలం ఆర్ కొత్తపల్లి గ్రామంలో పది లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్ల నిర్మాణం మరియు మూడు లక్షల రూపాయలతో రెండు గోకుల్ షెడ్ల నిర్మించడం జరిగింది. బేతంచెర్ల మండలం బుక్కాపురం గ్రామంలో పది లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్ల నిర్మాణం మరియు మూడు లక్షల రూపాయలతో రెండు గోకుల్ షెడ్లు నిర్మించడం జరిగింది. ఇప్పుడు గ్రామం యొక్క అభివృద్ధి గురించి గ్రామంలోని ప్రజలు ఏమనుకుంటున్నారో వాళ్ళ మాటల్లోనే విందాం.
బేతంచెర్ల మండలం ఆరు బుక్కాపురం గ్రామం ట్యాంక్ సైడ్ రోడ్డు చాలా ఇబ్బందికరంగా ఉండేది. గత వైసీపీ ప్రభుత్వంలో ఎన్నిసార్లు చెప్పినా చర్యలు ఏం తీసుకోవడం లేదు. సిమెంట్ లారీ వచ్చి కూడా వెనక్కి పోయింది గత ప్రభుత్వంలో. మన ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి వచ్చిన తర్వాత మూడు నెలల్లోనే ఆ సీసీ రోడ్డు, ట్యాంక్ పక్కన సీసీ రోడ్డు పూర్తి చేయడం జరిగినది. చాలా బాగుంది, మాకు చాలా సంతోషంగా ఉంది. మా ఊరికి సీసీ రోడ్డు వేసిన కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారికి ధన్యవాదములు తెలియజేస్తున్నాం.
ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మా ఊరికి ఆరు కొత్తపల్లి గ్రామానికి సిమెంట్ రోడ్లు వచ్చినందుకు, అట్లే గోకుల చెట్లు ఇచ్చినందుకు, ఒక్కొక్క రోజు ఒక రోజు ముందనే పింఛన్లు పంపిణీ చేస్తున్నందుకు జయసూర్య ప్రకాష్ రెడ్డి గారికి ధన్యవాదములు.
బేతంచెర్ల మండలం ఆర్ఎస్ రంగంపురం గ్రామానికి చెందిన సిమెంట్ రోడ్లు ముప్పై ఐదు లక్షలు వర్క్ చే చేయడం జరిగింది. కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు శాంక్షన్ చేసి ఎప్పుడు లేని కళను ఎప్పుడు కళ కాలని కూడా చేసి పెట్టినాడు ముప్పై ఐదు లక్షల వరకు. ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మళ్ళీ ఇటు అభివృద్ధి చేయాలని చెప్పి ఇంకా ఒక పనులు మా ఊరికి చెప్పియాలని కోరుకుంటూ చిత్రమ్మకు చాలా ఎక్కువ ధన్యవాదాలు, బాగా చేసింది మాకు.